పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు గర్జిస్తున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ ఘర్షణ ఎప్పుడైనా సరిహద్దులు దాటే దవనంలో ప్రపంచాన్ని చుట్టేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఒక్క మిడిల్ ఈస్ట్లోనే కాదు, ప్రపంచంలోని చాలా దేశాల మధ్య పరిస్థితులు టెన్షన్గానే ఉన్నాయి. ఇది సరిపోదన్నట్లుగా ఆఫ్రికాను మరో మహమ్మారి బెంబేలెత్తిస్తుంది. రువాండాలోని ఆ వైరస్ దెబ్బకు హెల్త్ ఎమర్జెన్సీ విధించాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఆఫ్రికాను మాత్రమే కాదు, ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఆ ముప్పు మిగతా ప్రపంచానికి తప్పదంటుంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. అసలే యుద్ధ భయాలతో బిక్కుబిక్కుమంటున్న చాలా దేశాలు ఈ వైరస్ మరింత టెన్షన్ పెడుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఇటు యుద్ధాలు, అటు డెడ్లీ వైరస్లు ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఎందుకు ఆఫ్రికాలో మృత్యు ఘంటికలు మోగిస్తున్న ఆ డెడ్లీ వైరస్ ఏంటి? ఆ మహమ్మారిని ఎదుర్కోవడానికి ప్రపంచ దేశాలు సిద్ధం కావాల్సిన సమయం వచ్చిందా?
ఆఫ్రికాలో మృత్యుఘంటికలు మోగిస్తున్న డెడ్లీ వైరస్, రువాండాలో వేగంగా విజృంభిస్తున్న మార్బర్గ్ వైరస్. ఇటు యుద్ధం అటు వైరస్, ఈ ప్రపంచానికి ఏమైంది? మార్బర్గ్ ఈ మాటను మార్క్ చేసి పెట్టుకోవాల్సిన టైం వచ్చేసింది. ఇదేం సీజనల్ గా వచ్చే వైరల్ ఫీవర్ కాదు. 14 రోజులు క్వారంటైన్ లో గడిపేస్తే బయటపడిపోయే కరోనా కూడా కాదు. డేంజరస్ ఈ ఎబోలాను మించిన డెడ్లీ వైరస్. ఒక్కసారి మన శరీరంలోకి ఎంట్రీ ఇస్తే 21 రోజుల పాటు జీవించి ఉంటూ మనల్ని జీవచ్ఛవంగా మార్చేసే మహమ్మారి. ఈ వ్యాధి సోకిన వారిలో 88% మరణాల రేటు ఉందంటే ఇదెంత కంత్రి వైరస్ అర్థం చేసుకోవచ్చు. తాజాగా ఈ మహమ్మారి ఎంట్రీ మరోసారి ఆఫ్రికాలోనే జరిగింది. ఆఫ్రికన్ కంట్రీ రువాండాలో మార్బర్గ్ కారణంగా 8 మంది ప్రాణాలు కోల్పోయారు. 300 మంది నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ మహమ్మారిని ఎదుర్కొనేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ రంగంలోకి దిగింది. హెల్త్ ఎమర్జెన్సీ విధించి మరీ వైరస్ బారిన పడిన వారి కాంటాక్టుల కోసం అన్వేషణ మొదలుపెట్టారు. రువాండా సహా ఆఫ్రికా దేశాల్లో ఈ మహమ్మారి ప్రబలకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు WHO ప్రకటించింది. అనుమానితులు, క్లోజ్ కాంటాక్టులను ఐసోలేషన్ కి తరలించి పరీక్షలు షురూ చేసింది. సింపుల్ గా చెప్పాలంటే మార్బర్గ్ దెబ్బకు రువాండా మొత్తాన్ని నిర్బంధంలో ఉంచాల్సిన పరిస్థితులు వచ్చాయి. అయితే ఈ మహమ్మారిని గుర్తించడం ఎలా? నిజానికి మార్బర్గ్ అనేది ఎబోలా ఫ్యామిలీకి చెందిన అంటువ్యాధి. ఇది గబ్బిలాల ద్వారా వ్యాపిస్తుంది. వాటి నుంచే మనుషులకు సంక్రమిస్తుంది. ఈ వైరస్ సోకిన వ్యక్తి శారీరక ద్రవాలు తాకినప్పుడు, దగ్గరి సంబంధాలు కలిగి ఉన్నప్పుడు ఇది ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. ప్రాణాంతకమైన ఈ వైరస్ 2 నుంచి 21 రోజుల వరకు బాధిత శరీరంలో సజీవంగా ఉంటుంది. ఈ వ్యాధి సోకిన వారిలో 88% మరణాల రేటు ఉంటుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. మార్బర్గ్ వైరస్ ఫిలో వైరస్ కుటుంబంలో భాగం. ఇందులో ఎబోలా వైరస్ కూడా ఉంది. ఎబోలా ఆఫ్రికాలో ఎలాంటి విధ్వంసం సృష్టించిందో ప్రపంచం మొత్తం చూసింది. దీంతో మార్బర్గ్ వ్యాప్తి ఆఫ్రికాను మరోసారి కలవరపరుస్తోంది. మార్బర్గ్ సోకిన వ్యక్తికి దాదాపు ఎబోలాలో కనిపించిన లక్షణాలే కనిపిస్తున్నాయి. జ్వరంతో పాటు తలనొప్పి, తీవ్రమైన అస్వస్థత ఏర్పడుతున్నాయి. చాలా మందికి వైరస్ సోకిన వారం తర్వాత లక్షణాలు కనిపిస్తున్నాయి. మొదట్లో టైఫాయిడ్, మలేరియాలా కనిపిస్తుంది. తర్వాత ఇది మార్బర్గ్ అని అర్థమైపోతుంది. అయితే అప్పటికే బాధితుడికి జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అందుకే ప్రపంచ ఆరోగ్య సంస్థ మార్బర్గ్ను వీలైనంత త్వరగా గుర్తించాలనే ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు మార్బర్గ్ అనేది కొత్త వ్యాధి కాదు. ఇదివరకు Angola, DR Congo, Guinea, Kenya, South Africa, Ghana, ఉగాండాలో కూడా ఇది సోకింది. 2022 జూలైలో ఘనాలో, 2023 ఫిబ్రవరిలో ఆఫ్రికాలోని ఈక్వెటోరియల్ గినియాలో ఈ వైరస్ విజృంభించింది. మరణాలు కూడా సంభవించాయి. అయితే 2022 సెప్టెంబర్ నాటికి ఇది ముగిసినట్లు ఆయా దేశాలు ప్రకటించాయి. కానీ గత ఏడాది ఈక్వెటోరియల్ గినియాలో మార్బర్గ్ కేసులు వెలుగు చూసిన తర్వాత ఇప్పుడు రువాండాలో మళ్లీ మార్బర్గ్ కేసులు నమోదవుతున్నాయి. ప్రస్తుతం ఈ వ్యాధి సోకుతున్న ప్రాంతాల్లో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపింది. మరింత మందికి ఇది సోకకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. వందలాది మంది హెల్త్ వర్కర్లకు పీపీఈ కిట్లు, గ్లోవ్స్, మాస్కులు ఇచ్చింది. ఇక్కడ భయంకరమైన నిజం ఏంటంటే ప్రస్తుతానికి మార్బర్గును ఎదుర్కొనేందుకు ఎలాంటి వ్యాక్సిన్ లేకపోవడం. ఎక్కువ నీరు తాగితే బతికే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్లడ్ ప్రోడక్ట్స్, ఇమ్యూన్ థెరపీలు, డ్రగ్ థెరపీల వంటి ట్రీట్మెంట్స్ తో నయం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక ఈ వైరస్ వ్యాప్తికి ప్రధాన కారణం ఫ్రూట్ బ్యాట్స్. ఆఫ్రికాలో ఓ రకమైన గబ్బిలాలే ఈ ఫ్రూట్ బ్యాట్స్. వీటి నుంచే మనుషులకు సోకుతుంది. Ebola, Nipah, SARS, MERS, Hendra, ఇప్పుడు మార్బర్గ్. ఈ వ్యాధులన్నీ వ్యాప్తి చెందేవి గబ్బిలాల నుంచే అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 1300 జాతుల గబ్బిలాలు ఉన్నాయి. ఒక భారత్లోనే 128 జాతులు ఉన్నట్టు అంచనా. అయితే ఇవన్నీ ప్రాణాంతక వైరస్లను మనుషులపైకి వదిలే గబ్బిలాలు కాదు. ఓ రకంగా చెప్పాలంటే గబ్బిలాలు లేకపోయినా మన జీవితాలు సాఫీగా సాగవు. గబ్బిలాలు పురుగుల్ని తినడం వల్ల ఒక భారత్లోనే ఏటా 2900 టన్నుల ధాన్యం సేవ్ అవుతోంది. ఈ గబ్బిలాలే లేకపోతే ప్రపంచానికి తిండి గింజలు కరువయ్యే పరిస్థితులు కూడా రావచ్చట. కానీ వీటిలో కొన్ని జాతుల గబ్బిలాలు మాత్రం భయంకరమైన వైరస్లకు కారణమవుతున్నాయి. ఇదే టైంలో ఆ వైరస్లన్నీ మనుషులకే గాని గబ్బిలాలకు ప్రమాదకరంగా మారడం లేదు. దీనికి కారణం గబ్బిలాలలో రోగనిరోధక శక్తి అధికంగా ఉండడమే అంటున్నారు శాస్త్రవేత్తలు. గబ్బిలాలు నిత్యం ఎగురుతూ ఉండడం వల్ల వాటి శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని ఓ థియరీ చెబుతోంది. ఎప్పుడూ ఎగురుతూ ఉండడం వల్ల దాని శరీర ఉష్ణోగ్రత పెరుగుతుందని, ఆ టైంలో వాటికి వైరస్ వచ్చే అవకాశం లేదని నిపుణులు చెబుతున్నారు. ఎబోలా, మార్బర్గ్ లాంటి వైరస్లను ఎదుర్కోవాలంటే ఒకటే మార్గం, గబ్బిలాలకు దూరంగా ఉండడమే. గబ్బిలాలకు దూరంగా ఉండడంతో పాటు అడవుల్లో సేకరించిన ఆహార ఉత్పత్తుల్ని శుభ్రం చేసి తినడం లాంటి జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే గబ్బిలాలను అంతం చేయడం ఇంపాసిబుల్. జాగ్రత్తలు మాత్రమే మనల్ని కాపాడుతాయని వైద్యులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ డెడ్లీ వైరస్ ఆఫ్రికాను దాటి ప్రపంచంపై దాడి చేస్తే మాత్రం మానవాళికి అదే అతి పెద్ద సవాలవుతుంది. అసలే యుద్ధాలతో సతమతమవుతున్న వేళ ఈ తరహా మహమ్మారులను ఎదుర్కోవడం అంత ఈజీ అయితే కాదు.